అమెరికాలోని ఖలిస్తానీ ఉగ్రవాది సిఖ్స్ ఫర్ జస్టిస్ వ్యవస్థాపకుడు గురుపత్వంత్ సింగ్ పన్నూ బ్యాంకు ఖాతాలు, ఫోన్ నెంబర్ల వివరాలను భారత్కు ఇవ్వడం సాధ్యం కాదని అక్కడి పోలీసులు వెల్లడించారు. రెండు వేల ఇరవైలో పంజాబ్లోని మోగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కార్యాలయంపై ఖలిస్తానీ పతాకం ఎగరవేసిన కేసుకు సంబంధించి జాతీయ దర్యాప్తు సంస్థ ఈ వివరాలను కోరింది. వీటిలో భాగంగా పన్నూ ఫోన్ నెంబర్, బ్యాంకు ఖాతా వివరాలు ఇవ్వాలని అమెరికాను అభ్యర్థించింది. స్థానిక చట్టాలు అందుకు అంగీకరించవంటూ వివరాలు ఇచ్చేందుకు అమెరికా అధికారులు నిరాకరించారు. భారత్లో పన్నుపై మోపిన అభియోగాలకు శిక్ష ఏడాదిలోపే ఉండడంతో నిబంధనల ప్రకారం ఇలాంటి వివరాలు అడగకూడదని అమెరికా అధికారులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై ఆగస్టు పద్నాలుగున ఇద్దరు వ్యక్తులు మోగాలోని డిప్యూటీ కమిషనర్ కార్యాలయానికి వచ్చి అక్కడ ఉన్న జాతీయ పతాకాన్ని తొలగించి ఖలిస్తానీ జెండాను ఎగరవేశారు. సీసీ కెమెరాల ఆధారంగా నిందితుల్ని గుర్తించారు. వీరు గురుపత్వంత్ సింగ్ పన్నూ పన్నిన ఉచ్చులో పడ్డారని పోలీసులు వెల్లడించారు. ఈ కేసుపై ఎన్ఐఏ దర్యాప్తు చేస్తోంది. పన్నువిగా అనుమానిస్తున్న బ్యాంకు ఖాతా వివరాలు, ఫోన్ నెంబర్లను ఎన్ఐఏ గుర్తించింది. వీటిని సరిపోల్చడానికి అమెరికాతో ఉన్నది మ్యూచువల్ లీగల్ అసిస్టెన్స్ ట్రీటీని వాడుకొని భారత్ సమాచారం కోరింది. తాజాగా ఈ సమాచారం ఇచ్చేందుకు అమెరికా తిరస్కరించింది.